హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అంతర్గత మరియు బాహ్య మార్కెట్లలో ఉత్పత్తుల అమ్మకాలు మరియు విక్రయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మొదటగా అంతర్గత మార్కెట్లో పరిమిత ఉత్పత్తుల అమ్మకాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఒకటి, పరిమిత కొనుగోలు శక్తి. గ్రామీణ ప్రాంతాలు మరియు చిన్న పట్టణాలలో అంతర్గత మార్కెట్లు సాధారణంగా పరిమిత కొనుగోలు శక్తి కలిగిన దిగువ మధ్యతరగతి వినియోగదారులని అందిస్తాయి. ఈ కస్టమర్లు సహజ లేదా సేంద్రియ ఉత్పత్తులకు ప్రీమియం చెల్లించడానికి ఇష్టపడకపోవచ్చు లేదా చేయలేకపోవచ్చు. దీంతో రైతులు తమ ఉత్పత్తులకి సేంద్రియ లేదా సహజ స్వభావం ఆధారంగా అధిక ధరలను వసూలు చేయలేకపోతున్నారు. రెండు, తక్షణ నగదు ఆవశ్యకత. రైతులు తరచుగా తమ ఉత్పత్తులను తక్షణ నగదును స్వీకరించడానికి అంతర్గత మార్కెట్లలో విక్రయించడాన్ని ఎంచుకుంటారు. ఉత్పత్తిని ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవడానికి వర్కింగ్ క్యాపిటల్ లేకపోవడమే దీనికి కారణం. తక్షణ నగదు అవసరాలు రైతులు తమ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు పొందగలిగే ధరపై రాజీ పడేలా చేస్తాయి. మూడు, చిన్నాభిన్నమైన డిమాండ్. అంతర్గత మార్కెట్లు తరచుగా చిన్నాభిన్నమైన మరియు చెల్లాచెదురుగా ఉన్న డిమాండ్ను కలిగి ఉంటాయి. పెద్ద మొత్తంలో ఉత్పత్తి చేసే పెద్ద స్థాయి రైతులు తమ మొత్తం ఉత్పత్తులని విక్రయించడం కష్టతరం చేస్తుంది. సాగు కోసం చిన్న చిన్న భూములను కౌలుకు తీసుకున్న చిన్న స్థాయి రైతులు ఈ మార్కెట్లలో తమ మిగులు ఉత్పత్తులని విక్రయించడం సులభతరం కావచ్చు. కానీ వారు తమ ఉత్పత్తుల యొక్క సేంద్రియ లేదా సహజ స్వభావానికి ఎటువంటి ప్రీమియం అందుకోరు. రెండు, ఇప్పుడు బయట మార్కెట్లలో పరిమిత ఉత్పత్తుల విక్రయాలు ఎలా ఉంటాయో చూద్దాం. చిన్న మరియు మధ్యంతర రైతు ఉత్పత్తిదారులు తరచుగా బయట మార్కెట్లకి చేరుకోవడం మరియు యాక్సెస్ విషయంలో పరిమితులను ఎదుర్కొంటారు. వారి పరిమిత విస్తరణకు అనేక అంశాలు దోహదం చేస్తాయి. ఒకటి, ఉత్పత్తి స్థాయి. చిన్న మరియు సన్నకారు రైతులు సాధారణంగా పరిమిత భూమి మరియు వనరులను కలిగి ఉంటారు. ఫలితంగా చిన్న తరహా ఉత్పత్తి జరుగుతుంది. ఇది తరచుగా స్థిరమైన మరియు గణనీయమైన సరఫరా పరిమాణాలు అవసరమయ్యే పెద్ద బాహ్య మార్కెట్ల డిమాండ్లను తీర్చడం సవాలుగా చేస్తుంది. రెండు, మార్కెట్ నాలెడ్జ్ మరియు నెట్వర్క్లు. బాహ్య మార్కెట్లను యాక్సెస్ చేయడానికి మార్కెట్ పరిజ్ఞానం, వినియోగదారుల ప్రాధాన్యతలను అర్థం చేసుకోవడం మరియు కొనుగోలుదారులు మరియు పంపిణీదారులతో నెట్వర్క్లను నిర్మించడం అవసరం.
ఈ మార్కెట్లను సమర్థవంతంగా నడవడానికి వ్యక్తిగత రైతులకు అవసరమైన మార్కెట్ సమాచారం మరియు కనెక్షన్లు లేకపోవచ్చు. మూడు, మార్కెటింగ్ మరియు బ్రాండింగ్ సామర్థ్యాలు. బలమైన బ్రాండ్ ఉనికిని సృష్టించడం మరియు సమర్థవంతమైన మార్కెటింగ్ ప్రచారాలు బాహ్య మార్కెట్లలో కస్టమర్ల దృష్టిని మరియు నమ్మకాన్ని ఆకర్షించడానికి అవసరం. అయినప్పటికీ బలవంతపు మార్కెటింగ్ వ్యూహాలని అభివృద్ధి చేయడానికి లేదా బ్రాండింగ్ కార్యక్రమాలలో పెట్టుబడి పెట్టడానికి వ్యక్తిగత రైతులకు నైపుణ్యం, వనరులు మరియు మౌలిక సదుపాయాలు లేకపోవచ్చు. నాలుగు, రవాణా సవాళ్లు. మారుమూల గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణ కేంద్రాలకు ఉత్పత్తులను రవాణా చేయడం అనేది వ్యక్తిగత రైతులకు రవాణా పరంగా సంక్లిష్టమైనది మరియు ఖర్చుతో కూడుకున్నది. ఉత్పత్తి తాజాదనాన్ని కొనసాగించడంలో, రవాణా సమయంలో నాణ్యతను నిర్ధారించడంలో మరియు సకాలంలో డెలివరీ అవసరాలను తీర్చడంలో వారు సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఐదు, ఫైనాన్స్ మరియు వర్కింగ్ క్యాపిటల్కి ప్రాముఖ్యత. రైతులు ఉత్పత్తి, ప్యాకేజింగ్, మార్కెటింగ్ మరియు ఇతర అవసరమైన కార్యకలాపాలలో పెట్టుబడి పెట్టడానికి మరియు బయటి మార్కెట్లలో కార్యకలాపాలను కొనసాగించడానికి ఆర్థిక మరియు వర్కింగ్ క్యాపిటల్కి ప్రాప్యత కీలకం. అయితే వ్యక్తిగత, చిన్న మరియు సన్నకారు రైతులు తరచుగా సరసమైన క్రెడిట్ మరియు తగిన పని మూలధనాన్ని పొందడంలో సవాళ్ళను ఎదుర్కొంటారు. ఆరు, స్థాపించబడిన వ్యవస్థాపకుల నుండి పోటీ. బాహ్య మార్కెట్లో తరచుగా పెద్ద స్థాయి ఉత్పత్తిదారులు, బాగా స్థిరపడిన బ్రాండ్లు మరియు ఎక్కువ వనరులు మరియు మార్కెట్ ప్రభావంతో పంపిణీదారులచే ఆధిపత్యం చెలాయిస్తాయి. వ్యక్తిగత రైతులు ఈ వ్యవస్థాపకులతో పోటీ పడడం సవాలుగా భావించవచ్చు. వారు మెరుగైన మార్కెటింగ్ సామర్థ్యాలు, ఏర్పాటు చేసిన సరఫరా గొలుసులు మరియు బలమైన మార్కెట్ ఉనికిని కలిగి ఉండవచ్చు. ఈ విధంగా అంతర్గత మరియు బాహ్య మార్కెట్లలో ఉత్పత్తుల పరిమితులు ఉంటాయి. ధన్యవాదాలు.